Annamayya Keerthana. విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, మచ్చిక మారుని డాక మగువా నీరాక, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, మచ్చిక మారుని డాక మగువా నీరాక, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, మచ్చిక మరుని డాక మగువా నీరాక, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. కోవిల కొసరు బాట కొమ్మరో నీ మాట, కోవిల కొసరు బాట కొమ్మరో నీ మాట, తావుల చెంగావిని తలుకుమోవి, తావుల చెంగావిని తలుకుమోవి. గోవ జువ్వాదిక రంగు, గోవ జువ్వాదిక రంగు గుబ్బుల నేమె రంగు, గోవ జువ్వాది కరంగు గుబ్బుల నీమె రంగు, భావజదాడి రోదల పాదపు నీ కథలు, భావజ దాడి రోదల పాదపు నీ కథలు, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, మచ్చిక మారుని డాక మగువా నిరాక, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. ముద్దుల నీ నగవు చిమ్ముల రతి బిగువు, ముద్దుల నీ రగవు చిమ్ముల రతి బిగవు, అబ్దలింపు కసరు మోహంపు కొసరు, అబ్దలింపు కసరు మోహంపు కొసరు, గద్దరి నీయలపు వెంకటపతి తలపు, గద్దరి నీయలపు వెంకటపతి తలపు, అద్దపు నీ మోము మోహన రతి సాము, అద్దపు నీ మోము మోహన రతి సాము, గద్దరి నీయలపు వెంకటపతి తలపు, అద్దపు నీ మోము మోహన రతి సాము, ముద్దుల నీ నగవు చిమ్ముల రతి బిగువు, ముద్దుల నీ నగవు చిమ్ముల రతి బిగవు, అద్దలింపు కసరు మోహంపు కొసరు, అద్దలింపు కసరు మోహంపు కొసరు, గద్దరి నీ అలపు వెంకటపతి తలపు, గద్దరి నీ అలపు వెంకటపతి తలపు, అద్దపు నీ మోము మోహన రతి సాము, అద్దపు నీ మోము మోహన రతి సాము, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. మచ్చిక మారునిడాక మగువాని రాక విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. మచ్చిక మారునిడాక మగువాని రాక విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. కోవిల కొసరుబాట కొమ్మరో నీ మాట, కోవిల కొసరుబాట కొమ్మరో నీ మాట, తావుల చెంగావిని తలుకుమోవి, తావుల చెంగావిని తలుకుమోవి. విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. మచ్చిక మారునిడాక మగువాని రాక విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. మచ్చిక మారునిడాక మగువాని రాక విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ. విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ.